రిజర్వేషన్లు కల్పించాలని మనము ఆలేరులో బంద్ చేస్తున్నాము. ఇవాళ ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటే నిన్నటిదాకా పరిపాలించిన వాళ్లకు బీసీలకు నలభై రెండు శాతం ప్రకటిస్తే మా పదవులు పోతాయనే భయంతో ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, కోర్టులో స్టే చేస్తున్నారు, ఇవన్నీ ఆపేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే ఈ బీజేపీ ప్రభుత్వము అసలు నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ మీద ఏందో వాళ్ళ ప్రకటన చేయాలి. అట్లనే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ మేము నలభై రెండు శాతం ప్రకటించినాం, మా పని అయిపోయింది, మాదేం లేదని చెప్పేసి కాంగ్రెస్ అక్కడ దేశంలో మేము ఆర్టికల్ నైన్త్లో పెట్టలేదు, అది చట్ట ప్రకారంగా లేదు కాబట్టి మేము ఏం చేయలేమని చెప్పి బీజేపీ ఇట్లా ఇద్దరు కూడా నాటకాలు ఆడి ఇవాళ బీసీలను అడ్డుకోవటము, నలభై రెండు శాతం రిజర్వేషన్ అడ్డుకోవటానికి ఒక ప్రయత్నం జరుగుతుంది. ఆ ప్రయత్నాన్ని మనము తిప్పికొట్టాలి. ఆ మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునేంత వరకు మనం పోరాటం కొనసాగించాలి. ఇంతటితోటి ఆపితే మాత్రము మనం ఫెయిల్ అయిపోతాం. కాబట్టి ఇవాళ బీజేపీ ప్రభుత్వము వాళ్ళు ఏది చేయాలనుకుంటారో అక్కడ ఉన్నటువంటి ఆ రిజర్వేషన్లు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అమలు చేసుకుంటున్నారు వాళ్ళు. మరి ఇలా బీసీని నేనని చెప్పుకుంటున్న ప్రధానమంత్రి, ఇవాళ బీసీ ప్రధాని అని చెప్పుకుంటున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ బీసీలకు ఎందుకు న్యాయం చేయలేకపోతుందని మేము నిలదీస్తున్నాం. కాబట్టి బీసీలకు వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించాలి. అది ఆ కేంద్ర ప్రభుత్వం నుండి అయింది కాబట్టి వెంటనే ప్రకటన రావాలని కోరుతూ ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ.